ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, నంబాల కేశవరావు సహా ఇరవై ఏడు మంది మృతి. అబూజ్మడ్ అడవుల్లో డెబ్బై రెండు గంటల పాటు కొనసాగినటువంటి operation. Maoist polling bureau meeting పై బలగాల మెరుపు దాడి. కేశవరావు సహా ఇరవై ఏడు మంది నక్సల్స్ చనిపోయినట్లు అమిత్ షా ట్వీట్. వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు నక్సలిజాన్ని అంతం చేస్తామని ప్రకటన. ఎన్కౌంటర్లో ఓ జవాన్ కూడా మృతి చెందినట్లు సో ఇక్కడ కనబడతా ఉన్నది. ఎన్కౌంటర్లో మృతి చెందినటువంటి నంబాల కేశవరావు. నంబాల కేశవరావు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నప్పటి నుంచి కూడా ఈయన పేరు బాగా హల్చల్ అవుతుంది. చంద్రబాబు నాయుడు మీద ఒకసారి దాడి జరిగింది. దాడి జరిగినటువంటి సంఘటనలో కూడా మెయిన్ హస్తం ఏందే ఉంది అనేది కూడా సో అప్పటి నుంచి నడుస్తా ఉన్నది. ఇక ఆయన్ని లేపేసేదానికి అప్పటి నుంచి కూడా అప్పటి నుంచి కూడా ప్రయత్నాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరిగా నిన్న మావోయిస్ట్ చీఫ్ కమాండర్ గా ఉన్నటువంటి నంబాల కేశవరావు హల్చల్ అనమాట ఈ పేరు, ఈయన మామూలుడు కాదు ఇక. సో నిన్న జరిగినటువంటి కాల్పులలో ఛత్తీస్గఢ్ లో జరిగినటువంటి భారీ ఎన్కౌంటర్లో ఇక మనం చూస్తూనే ఉన్నాం. ఆపరేషన్ కగార్ దాదాపుగా నలభై ఐదు రోజుల నుంచి వెళ్ళి నాన్ స్టాప్ గా నడుస్తూనే ఉన్నది. నక్సలిజాన్ని అంతం చేసేదానికి మేము పూనుకొని ఉన్నాం, మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు అంతం చేస్తామని చెప్పి మరి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తెలియజేస్తా ఉన్నాడు. రైట్, మంచిదే, మంచి నిర్ణయం. కానీ ఆపరేషన్ కగార్ పేరుతోటి అమాయకులు కూడా బలైపోతా ఉన్నారు, అమాయకులు కూడా చచ్చిపోతా ఉన్నారు ఎంతో మంది. ఇప్పుడు దాదాపుగా ఎంతమంది అంటే ఇరవై ఎనిమిది మంది మృతి చెందారు. ఓకే, నిజమైనటువంటి మావోయిస్టులను చంపేయచ్చు, కానీ ఎక్కడ ఎక్కడ దొరికిన దొరికినట్టు ఏసి పడేస్తున్నటువంటి సందర్భం ఉన్నది. మావోయిస్టులు కూడా రెండు మూడు సార్లు ఇక ఇదంతా కాదని చెప్పి మేము శాంతి చర్చలకు రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నారు. మరి ఆపరేషన్ కగార్ని ఆపేయాలి. ఇక రోజుకి ఇరవై మంది చచ్చిపోయినరు, ముప్పై మంది చచ్చిపోయినరు, నక్సలిజాన్ని అంతం చేసేస్తాం, వాళ్ళైతే చర్యలు మేము వస్తామని చెప్తున్నారు. నక్సలే నక్సలిజం ఎవరైతే మావోయిస్టులు ఉన్నారో వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇప్పుడు అంతా పోయింది, ఇంతకు ముందు లెక్క మొత్తం అడవులు ఉన్నాయి, సెల్ ఫోన్లు లేవు, లేకపోతే అప్పుడు ఏం లేవు కాబట్టి నడిచింది, అప్పుడు ఏం లేవు కాబట్టి నడిచింది. ఇప్పుడు డ్రోన్ కెమెరాలు ఉన్నాయి, డైరెక్ట్ డ్రోన్ పెట్టినావంటే నువ్వు కింద ఉన్నటువంటి చీమ కూడా కనపడుతుంది. ఇక ఎందుకు ఈ మావోయిస్టులు ఈ కథ అంతా వేస్ట్. ఇక మేము అది చేస్తాం ఇది చేస్తాం, మీరు ఏం చేస్తా ఉన్నారు? రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ తప్పిదాలు చేస్తా ఉన్నాయి, అవినీతి చేస్తా ఉన్నారు, అధికారులు అవినీతులు చేస్తా ఉన్నారు అని చెప్పి ఆడో అధికారును ఆడో అధికారును అప్పుడప్పుడు సో స్మాష్ చేస్తా ఉంటారు మావోయిస్టులు. మీరు జనంలోకి రండి. ఇక జనంలోకి వస్తే జనంలోకి వస్తే ప్రభుత్వం మీకు జాగిస్తుంది, మీరు కట్టుకునేదానికి ఏదో ఒక పైసలు ఆర్థిక సాయం చేస్తుంది ప్రభుత్వం. జనంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉద్యమం చేయండి, ఇక్కడ ఉద్యమాలు చేయండి, ప్రభుత్వాల మీద కొట్లాడండి. ఇక్కడ చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి. అది ఎవరైనా కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, లేకపోతే పోలీస్ ఆఫీసర్ కావచ్చు, ఎవరు తప్పిదం చేసినా ఎవడు అవినీతి చేసినా కూడా ప్రజాక్షేత్రంలో ప్రశ్నించేటటువంటి ప్రయత్నం చేయండి. అంతేగాని ఏడో ఉండి మనం కరపత్రాలు విడుదల చేయడం లేకపోతే ఇవన్నీ వేస్ట్గా, ఇవన్నీ కాని పని. వ్యవస్థ పెరిగిపోయింది, టెక్నికల్గా అన్నీ పెరిగిపోయినాయి. మీరు ఒక ఫోన్ అడవులలో నువ్వు ఉన్నా కూడా సిగ్నల్ ట్రేస్ అవుట్ అవుతుంది.
ఎవడొస్తుండు ఎవడు పోతుండు అనేది మొత్తం ఎక్కడికక్కడికి. అంతేగాని ఉత్తగానే ప్రాణాలు తీసేసుకొని మీరు చేసే ఉద్యమం ఇదే ఉద్యమం. అమిత్ షా గారు మీరు కూడా ఆలోచన చేయాలి. ఎంతో మంది అవినీతి అధికారులు, రాష్ట్ర ప్రభుత్వాలు తప్పిదాలు చేస్తా ఉన్నాయి. ఈ తప్పిదాలు చేయడం వల్లనే మావోయిస్టులు పుట్టిండ్రు, అంతే కదా. ప్రభుత్వాలకి వ్యతిరేకంగా, అధికారులకు వ్యతిరేకంగా మేము పేద ప్రజల పక్షాన పోరాడతామని చెప్పేసి మావోయిస్టులోకి భావజాలాలు ఉన్న వాళ్ళు పోతారనమాట. ఇవన్నీ ఇక్కడ జరిగేదాన్ని ఇదంతా కూడా చూడలేక పోతాయి. అది యువ వయసులో కావచ్చు, ఎంటెక్ చదివిండు కదా కుర్రోడు, సోషల్ మీడియాలో హై హల్చల్ అవుతా ఉన్నది. ఎంటెక్ చదివిన డాక్టరేట్ చేసినటువంటి కుర్రోడు మొన్న ఇదే ఆపరేషన్ కగార్లో వారం క్రితం చచ్చిపోయాడు. మొత్తం కలిపి ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాలు ఉన్నటువంటి గంతే. సో ఇట్లా మంచిగా చదువుకున్నటువంటి వ్యక్తులు, తెలివిగల వ్యక్తులు మీరు జ ప్రజాక్షేత్రంలోకి వచ్చి కొట్లాడేటటువంటి ప్రయత్నం అయితే చేయాలి. సో ఇక నిన్న భారీ ఎన్కౌంటర్ అయితే జరిగిందట. భారీగా ఇక్కడ నుంచి చూడండి, ఇక రెండు వేల మూడులో చంద్రబాబుపై జరిగినటువంటి అలిపిరి దాడితో పాటు అనేక ఘటనల్లో కేశవరావు వ్యూహకర్తగా ఉన్నారు. ఇందాక నేను చెప్పింది అదే. రెండు వేల మూడులో అప్పుడు చాలా అసలు చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి చాలా దారుణంగా ఉండే అప్పుడు. అంటే ఆ దాడిలో మొత్తం రక్తాలు మొత్తం రక్తాలు తలంతా బయలుపోయి చాలా దారుణమైనటువంటి పరిస్థితి. అప్పటి నుంచి కూడా కీలకంగా పనిచేసింది ఆయన. అప్పటి నుంచి కూడా కోటిన్నర రూపాయల రివార్డు కూడా ఉంది. ఎన్కౌంటర్ జరిగినటువంటి ఆయన వయసు డెబ్బై ఏళ్ళట. ఇట్లా కోటిన్నర రూపాయల రివార్డు కూడా ఉంది. ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతం నుంచి మావోయిస్టుల మృతదేహాలను, ఆయుధాలను కూడా సో పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు కూడా ఆ ఇట్లా మనకైతే కనబడతా ఉంది. ఏదేమైనా కానీ ఆపరేషన్ కగార్ ఏదైతే ఉందో ఆ కగార్ని కానీ లేకపోతే మావోయిస్టులు కానీ శాంతియుతంగా ఓ వేదిక ఏర్పాటు చేసుకొని ఎంతమంది ఎన్ని ఎన్ని ఉన్నాయి, మొత్తం ఎన్ని దళాలు ఉన్నాయి, ఆ దళాలలో ఎంతమంది ఉన్నారు, రండి, ఇక్కడ మొత్తం కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉన్నది ఇప్పుడు. అంతేగాని ఇక ఆడికెళ్ళి పోయి ప్రాణాలు తీసుకొని ఇటు జవాన్ చనిపోయిండు అని చెప్పి, అటు నక్సలేట్ చనిపోయిండు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా చర్చలకు దయచేసి ఆహ్వానించాలా. ఆహ్వానించి ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరి ప్రజాక్షేత్రంలోకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నాలు అయితే చేయాలని చెప్పేసి మరి మనం కోరుతా ఉన్నాం.